ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఆయన కాయలతో కాయలతో ఉన్నటువంటి కోడెలు అయితే కొట్టినారా?
కొట్టినారు కొట్టినారు అప్పుడే
కనిపిస్తున్నాయి మరి.
ఇరవై ఏడో తారీఖు కొట్టినారు.
అవునవునా, నెల కాలేదు అట్లయితే. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఇరవై ఇరవై
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు గాను. పళ్ళు రెండు కూడా రెండు రెండులోనే ఉన్నాయా? గెలల భరోసా బాగున్నాయా?
ఇప్పుడు లెక్క
అంత భరోసా గ్యారంటీ అయితే. ఎక్కడి నుంచి వచ్చారా మరి?
రాదను కదా.
మన రాతన వాసస్సులు పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా, భాస్కర్ గారి ఇవి తెచ్చినారా? మొత్తం కట్టింత నాలుగు జతలు.
అవి అడుగు
అవునవునా, ప్రస్తుతానికైతే రెండు పళ్ళలోనే ఉన్నాయట. ముర్రలు అయితే కొట్టినారని చెప్తున్నారు కదా అన్న అయితే. సున్నా మూడు ముప్పై రెండు కదా?
మన వారం పట్టుకెళ్ళదా?
అవునవును చెప్పు. తొంభై ఒకటి.
దీంట్లో ఉంది నంబరు సున్నా మూడు.
ఇవి కూడా వారి రాతన వాసస్సులు భాస్కర్వి. ఎవరికైనా కావాలంటే మరి వీడియో కిందనే టైటిల్ నెంబర్ ఉంటుంది.
అరవై తొమ్మిది
అరవై తొమ్మిది, నైంటీ సిక్స్ థౌజండ్ గాను. ఇది ఆ పక్క సిద్ధంలో
చేతి రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీనా? పళ్ళు మల్లపుల్లతో ఉంది.
కడలు మళ్ళీ
ఈ కార్డు ఏం చెప్తారా?
ఒకటి ముప్పై చెప్పిన
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand. పళ్ళు
రెండు బుల్లు నాలుగు బుల్లు.
ఒక రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ముప్పై రెండు నెంబర్ కదా లాస్ట్. ఫ్రెండ్స్ మా సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అర్ధం సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.